Welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యూరియా కేటాయింపుకై జేసీ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లాలో యూరియా కేటాయింపును పారదర్శకంగా నిర్వహించేందుకు జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లాలో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తూ ఉన్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక క్యాంపు కార్యాలయంలో సమన్వయ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కమిటీలో వ్యవసాయ, సహకార, ఉద్యాన, పశుసంవర్ధక శాఖ అధికారులు, మార్క్ఫెడ్ డీఎం సభ్యులుగా ఉంటారని తెలిపారు. ఎంత యూరియా అవసరమో కమిటీ సిఫార్సు చేస్తుందని, ఆ మేరకు కేటాయింపులు జరుగుతాయని వివరించారు. కేటాయింపు తర్వాత నిల్వలను సహాయ రిజిస్టర్ తప్పనిసరిగా తనిఖీ చేయాలన్నారు. ప్రతి రైతు సేవా కేంద్రం వారీగా రికార్డులు సక్రమంగా నిర్వహించాలని సూచించారు. యూరియా నిజంగా రైతు సేవా కేంద్రాలకు చేరిందా లేదా వ్యవసాయ అధికారి పరిశీలించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా సహకార శాఖ అధికారి ఎం వెంకటరమణ, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ఎన్ మల్లికార్జునరావు పాల్గొన్నారు.
తీసుకెళ్తున్నావు, మా రైతు సేవా కేంద్రం నుంచి వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు అని మనం చెప్పొచ్చు కదా.
మేడం, ఆర్ఎస్కే ఆధార్ షాపింగ్.
క్యాప్చర్ చేయట్లేదు. మీ మాన్యువల్ రికార్డ్లో ఏ రైతు సేవా కేంద్రం అని చూసి మీరు ఎలాగో అబ్స్ట్రాక్ట్ వేస్తారు కదా ఎవ్రీడే ఎవ్రీడే యాప్ అబ్స్ట్రాక్ట్లో ఈరోజు కోఆపరేటివ్ సొసైటీ నుంచి మనకి ఐదు వందల బ్యాగ్స్ వెళ్ళాయి. ఓకే, ర్యాండమ్ చెక్ ఎంత పెట్టుకుందాం అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వరకు మీ స్టాక్స్ మీరు వెరిఫై చేస్తారు, ఆర్ఎస్కేకి ఎంత వెళ్ళిందా అనేది వాళ్ళు వెరిఫై చేస్తారు.
అంటే మనం లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి ఆర్ఎస్కే అంటున్నాం.
అంటే మన దగ్గర అది జరగలేదు, కొన్ని దగ్గర ఆర్ఎస్కేకి వెళ్ళట్లేదు, but they are showing the record. ఎందుకంటే రికార్డ్లో ఉన్నది ఆధారే కదా. డోర్ స్టెప్స్ దగ్గర వెరిఫికేషన్ టెన్ పర్సెంట్ పెట్టుకుందామా, ట్వంటీ పర్సెంట్ పెట్టుకుందామా
అంటే తమరన్నది డోర్ టు డోర్లే వస్తుందండి.
అంటే అది అది ర్యాండమ్. అంటే టెన్ చేయగలరా, ట్వంటీ చేయగలరా? యూటిలైజేషన్ ఎలా అయితే ఇస్తున్నారు, everyday is keeping the utilization. ఇప్పుడు ఆర్ఎస్కే వైజ్ అవుతుంది అనేది యూటిలైజేషన్ ఉంది, బట్ not through RSK. ఇప్పుడు మనం హండ్రెడ్ బ్యాగ్స్ వచ్చాయి వచ్చాయి లేదా మనం చెప్పాలి కదా. సో యాజ్ ఆఫ్ now మనం ఆధార్ పెడుతున్నాం, అది లారీ డ్రైవర్ ఆధార్ వస్తుంది.